డీజనరేటివ్ చేంజెస్ వచ్చినప్పుడు ఎక్సర్సైజ్ లాంటివి ఏమైనా పడితే అవి ఇంకా ప్రాబ్లమ్ని క్రియేట్ చేసేవి లేకపోతే పెంచేవిలా కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది కదండి.
హ్మ్. ఇప్పుడు ఈ ఈ మంచి పాయింట్ ఇది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ మీరు అడిగినట్టు నన్ను చాలామంది పేషెంట్లు అడిగేది ఏంటిది అంటే, సార్ ఆల్రెడీ అరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అరిగిపోయిన వాటి మీద మీరు ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఒత్తిడి పెరుగుతది కదా!
హ్మ్.
ఒత్తిడి పెరిగితే ఇంకా ఎక్కువ డ్యామేజ్ వస్తుంది కదా!
హ్మ్.
మీరు ఎలా చెప్తారు ఎక్సర్సైజ్ చేయమని? Simple.
హ్మ్.
Stage one, stage two, stage three ఇట్లా అంటే అక్యూట్ స్టేజ్, మోడరేట్, క్రానిక్ ఇట్లా స్టేజెస్ ఉంటాయి.
హ్మ్.
స్టేజ్ ఫోర్‌లో మాత్రమే మేము ఎక్సర్సైజెస్ చేయించము. ఒకవేళ చేయించినా కూడా ఆహ్, మా సూపర్విజన్‌లో మేము దగ్గర ఉన్నప్పుడు మేము ఏం చేస్తామంటే జాయింట్‌కి జాయింట్‌కి మధ్య ట్రాక్షన్ లాగా కొంచెం గ్యాప్ వచ్చేలాగా చేస్తూ దాన్ని ఎనటామికల్‌గా మూవ్‌మెంట్స్ రా వచ్చేలాగా చేసుకుంటూ మొబిలైజ్ అంటామన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
మొబిలైజేషన్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ చేయిస్తాం.
ఓకే.
ఇన్ our presence.
హ్మ్.
ఏది అనేది స్టా లాస్ట్ స్టేజ్‌లో కూడా.
Okay.
Okay. Stage one, stage two, stage త్రీలో మీరు ఎక్సర్సైజ్ చేయాల్సిందే, చేయడం వల్ల అది ప్రివెంట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
లేకపోతే ఏమవుతుంది అంటే ఇప్పుడు మొన్న ఇందాక ఏం చెప్పాను నేను, కండరాల్లో ఎప్పుడైతే బలం ఉండదో డైరెక్ట్ బోన్‌కి బోన్‌కి మధ్య రాపిడి ఎక్కువ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంతే కదా! ఇప్పుడు ఏ జాయింట్ అయినా తీసుకోండి. ఇప్పుడు ఈ జాయింట్ ఉంది.
హ్మ్.
ఇలా ఒక జాయింట్ ఉన్నప్పుడు దీని నుంచి దీనికి, దీని నుంచి దీనికి మజిల్స్ వెళ్తాయి, టెండాన్స్ వెళ్తాయి, లిగమెంట్స్ వెళ్తాయి. ఎందుకు వెళ్తాయి?
హ్మ్.
దీన్ని కాపాడడం కోసం.
హ్మ్.
అంతే కదండి. ఇప్పుడు మోకాలు ఉంది, మోకాలు ఇలాగే వంగుతుంది, ఇటు ఇటు వంగుతుందా?
హ్మ్. హ్మ్. లేదు.
వంగదు. ఎందుకు అంటే ఆ మెకానిజం దాని అంతే, దాని స్ట్రక్చర్ అది.
హ్మ్. ఓకే.
దేవుడు అలా సృష్టించాడు మనల్ని.
హ్మ్.
సో దాన్ని అలాగే మనం మూవ్ చేయగలుగుతాం.
హ్మ్.
సో దీన్ని మూవ్ అవ్వడానికి మరి మూవ్ అయ్యేటప్పుడు ఇది జారి వెళ్ళిపోవాలి కదా నార్మల్గా.
హ్మ్. హ్మ్.
జారి వెళ్ళిపోకుండా దాని చుట్టూ మళ్ళీ దానికి కావాల్సిన స్ట్రక్చర్స్ కూడా మనకి ఫామ్ అయి ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడైతే ఈ స్ట్రక్చర్స్ డ్యామేజ్ అవుతాయో అప్పుడు ఇది డిస్లొకేట్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఏంటి ఈ స్ట్రక్చర్స్ అనేది ఏంటి అంటే మజిల్స్, లిగమెంట్స్, టెండాన్స్.
హ్మ్. హ్మ్.
ఇవి ఎప్పుడైతే మనం బలంగా ఉంచుకుంటామో అప్పుడు ఏమవుతుంది, ఈ జాయింట్ అనేది డిస్లొకేట్ అవ్వదు, ఒత్తిడికి గురి కాదు, ఎక్కువ రోజులు మన్నుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అలా ఉండాలంటే ఎక్సర్సైజ్ కాకుండా ఇంకేం చేయాలి? ప్రాపర్ ఫుడ్ పరంగా కానీ.
హా, ఇప్పుడు ఓన్లీ ఎక్సర్సైజ్ అనేది కూడా రికమెండేషన్ కాదండి ఇక్కడ.
హ్మ్.
విత్ ఫుడ్ విత్ ఎక్సర్సైజ్ అంటే ఏ ఫుడ్ తీసుకున్నా పడుతుందా అంటే కాదు మళ్ళీ.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కొంతమందికి బాడీలో ప్రొఫైల్ ఉంటుంది, ఎవ్రీ బాడీ have individual, అంటే ఒక్కొక్కల ఒంటి తత్వం ఒక్కొక్కలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే బిఎంఐ అని బాడీ మాస్ ఇండెక్స్ మాట మేము చెక్ చేస్తాం.
హ్మ్.
చెక్ చేసినప్పుడు బాడీలో ఉండే కొవ్వు ఎంత ఉంది, నీరు ఎంత ఉంది, కండ ఎంత ఉంది, ఏ ఏ ఏరియాస్లో ఎక్కువ ఉంది అనేది ఒక బ్రీఫ్ ఎగ్జామినేషన్, అంటే ఎగ్జాక్ట్గా కాకపోయినా ఒక రఫ్ ఎస్టిమేషన్ ఇస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక eighty seventy eighty percent match అవుతుంది.
హ్మ్.
దాన్ని బేస్ చేసుకొని మనం డిజైన్ చేస్తాం అన్నమాట.
హ్మ్.
వీళ్ళకి ఏం తక్కువ ఉంది, ఏం డైట్ ఇవ్వాలి, ఏం తినొచ్చు, ఏం తినకూడదు.
హ్మ్. ఓకే.
ఆబ్వియస్లీ అసలు తినకూడదు అంటే మనకు ఫస్ట్ జంక్ ఫుడ్ అనేది తినకూడదు.
హ్మ్.
తినకూడదు అంటే అది నార్మల్గా కూడా నేను రికమెండ్ చేయను.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళ వాడే ఆయిల్స్ వేరే ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఓకే, అంటే మీకు తెలుసుగా నిలువ ఉండేటివి ఎక్కువ కాలం నిలువ ఉంటాయి వాళ్ళవి.
హ్మ్. హ్మ్.
Because they want to do business. It's it's a nature thing.
హ్మ్.
వాళ్ళ నేచర్ అది, బిజినెస్ నేచర్ అలా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళని మనం తప్పు పట్టలేము. దానివల్ల మనం అవాయిడ్ చేస్తే బెస్ట్ కదా.
హ్మ్.
సో నేనేమంటాను అంటే జంక్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి.
హ్మ్.
Most of the time fruits, salads, vegetables ఇవి ఉంటాయి కదండి, వీటి మీద ఎక్కువ ఉండాలి.
హ్మ్. ఓకే.
వీటిలో పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి మనకి compare to any other food.
హ్మ్. Okay.
Leafy వెజిటేబుల్స్లో కానివ్వండి, దాల్స్, వీటిలో పోషకాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
న్యాచురల్ ఫుడ్ ఇవి.
హ్మ్.
అండ్ బాడీకి కూడా న్యాచురల్ రిసోర్సెస్ అనేవి చాలా అవసరం కంపారిటివ్లీ.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనం న్యాచురల్ రిసోర్సెస్ని మన బాడీకి నేచురల్గా వాడతామో మన బాడీ కూడా రెస్పాన్స్ బాగా ఇస్తుంది.
హ్మ్.
ఎనీ ఆర్టిఫిషియల్ ఫుడ్ ఏదైనా సరే మీరు తీసుకున్నప్పుడు ఆ తీసుకున్నంతసేపే బాగుంటారు,
హ్మ్.
after that it won't.
హ్మ్.
So అలా.
ఓకే. మరి మామూలుగా జనరల్‌గా పెద్దవాళ్ళలో కానీ, లేకపోతే మధ్య వయస్కుల్లో ఎవరినైనా తీసుకుంటే, బోన్స్ అరిగిపోయినప్పుడు వచ్చే పెయిన్స్‌కి, చుట్టూ ఉండే కండరాల వల్ల వచ్చే పెయిన్స్‌కి డిఫరెన్స్ అనేది తెలుస్తుందా? చాలామంది అంటూ ఉంటారు. కండరాల్లో వచ్చే నొప్పిని కూడా బోన్స్ అరిగిపోవడం వల్ల వచ్చిందని చెప్పి అనుకుంటూ ఉంటారు కదండీ పెద్దవాళ్ళు. దాని గురించి చెప్పండి. అంటే ఆ డిఫరెన్స్‌ని ఎలా కాలిక్యులేట్ చేయాలి?
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు కండరం అంటే ఏముండదండి. ఇప్పుడు ఇది ఇది ఇక్కడ కండలేదు, ఇది బోన్ అనుకోండి.
హ్మ్. తెలుసుకుందాం కాలర్‌తో మాట్లాడిన తర్వాత.
యా
హలో!
హలో
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేడం, నాది వచ్చేదలక మంగళగిరి పక్కన ఎర్రబాలెం గ్రామం అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు వచ్చేవరకు ప్రసాద్ అండి, చింతా ప్రసాదరావు గారు.
ఓకే. ప్రసాద్ గారు, ప్రాబ్లమ్ ఏంటండి?
ఏం లేదు మేడం, కొన్ని రోజుల నుంచి నేను ఒక మోకాలు ఉంది కదా చూయించుకుంటూ ఉన్నాను.
హ్మ్. ఓకే.
మోకాలు లోపల ఉంది కనుక ఆ నొప్పి అనేది తగ్గట్లేదు మేడం. వాతం వస్తువులు కానీ కూరలు కానీ అలాంటివి ఏం తింటలేదు. డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉంటున్నాను.
ఓకే అండి. డాక్టర్ గారు మాట్లాడతారు, వినండి.
సార్ మీ వయసు ఎంత అండి?
ఓకే సార్
మీ వయసు ఎంత సార్?
మా వయసు అండి నలభై ఐదు ఉంటాయి సార్.
సార్ షుగర్, బీపీ అలాగే ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు సార్.
ఓకే. ఎప్పుడు వచ్చిందండి నొప్పి? ఎప్పుడు మొదలైంది మీకు?
నాకు వచ్చి ఒక గత ఆరు నెలల నుంచి అండి.
ఏ సందర్భంలో మొదలైంది సార్? అంటే సడన్గా మొదలైంది, ఏదైనా దెబ్బ తగిలిందా? అసలు సందర్భం?
దెబ్బ అలాంటివి ఏమీ లేదు సార్. మామూలుగా తాళ్ళు ఎక్కుతూ ఉంటాను నేను, కొబ్బరి తాళ్ళు ఉంటాయి కదా సార్, అవి ఎక్కుతూ ఉంటాను.
ఓకే. ఓకే.
కొంచెం జారింది సార్, కాలు జారినప్పుడు కానీ ఏదైనా కానీ నొప్పి పట్టింది. తర్వాత ఇంకా బాగా నొప్పి వచ్చేస్తుంది సార్.
X-ray, M R I.
Doctor గారి దగ్గరికి వెళ్తే గుజ్జు గుజ్జు తగ్గిపోయింది అని చెప్పారు సార్.
హ్మ్. హ్మ్. అహా! అప్పుడు ఎక్స్‌రే, ఎంఆర్ఐ ఏమైనా చేయించారా డాక్టర్లు?
చేయించారు సార్, చేయించి మెడిసిన్ కూడా ఇస్తున్నారు.
ఏ అహా! దాంట్లో ఏ-
ఏం లేదు, గుజ్జు తక్కువ ఉండటం వల్ల అన్నారు సార్.
హుహు. అంటే లోపల ఏమన్నా చిరిగినాయి అని, లేకపోతే ఏమన్నా దెబ్బతిన్నాయని ఏమన్నా చెప్పారా? ఓన్లీ అరుగుదల అనే చెప్తున్నారా?
ఓన్లీ అరుగుదల ఒక్కటే చెప్పారు సార్, అన్నీ బాగున్నాయని చెప్పారు సార్.
హుహు.
అది కూడా మీకు గుజ్జు పడితే బాగానే ఉంటుందని చెప్పారు సార్.
అయితే మీకు అయితే మీకు ఇప్పుడు నడుస్తుంటే నొప్పి వస్తుందా? ఉట్టప్పుడు కూడా వస్తుందా నొప్పి?
నడుస్తుంటే అంటే మామూలుగా కొంచెం ఎక్కువ దూరం ప్రయాణం చేస్తే మటుకు నొప్పి వస్తుంది సార్, ఒక కిలోమీటర్ అలా నడిస్తే మటుకు.
హుహు. సార్ నాకు అర్థమైంది ఏంటిదంటే మీకు అరుగుదల ఉంది మీరు చెప్పిన దాన్ని బట్టి, లోపలేం దెబ్బలేమీ లేవు, చిరిగిపోయినాయి ఏం కాదు.
అవును అవును సార్, అవును సార్.
కాబట్టి దీనికి ఏంటిదంటే ఉమ్, తొడకి సంబంధించిన చుట్టూ ఉండే అన్ని కండరాలకు కూడా వ్యాయామం చేయాలి సార్. చేసిన తర్వాత మీరు ఇప్పుడు ఏదైతే ఒక కిలోమీటర్ నడుస్తున్నారో ఆ ఒక కిలోమీటర్ ఈజీగా నడవగలుగుతారు. కానీ రెండు మూడు కిలోమీటర్లు నడవాలి, ఐదు కిలోమీటర్లు నడవాలంటే నడవలేరు. ఎందుకంటే అరిగిపోయింది సార్. మనకు భగవంతుడు ఇచ్చింది ఏదైతే ఉందో అది ఒకసారి అరిగిన తర్వాత దాన్ని తిరిగి తీసుకురావడం అనేది జరగదన్నమాట. కాబట్టి ఉన్నదాన్ని కాపాడుకోవాలి. అంటే ఏంటి, లోపల అరుగుదల మీకు ఏదైతే ఉందో ఒక యాభై శాతం అరిగిపోయింది అనుకోండి, ఇంకో యాభై శాతం ఉంది. ఆ ఉన్న యాభై శాతాన్ని కాపాడుకోవడమే తప్ప కొత్తగా రీజనరేషన్ అనేది తగ్ అవ్వదు, అంటే స్వతహాగా అవ్వదు, ఉన్నదాన్ని కాపాడుకోవడమే. కాబట్టి మీరు ఏంటిదంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక కిలోమీటర్ వరకు నడవగలుగుతున్నారు అంటే లోపల ఇంకా కొంతవరకు గుజ్జు భాగం అనేది ఉంది. ఆ ఉన్న గుజ్జు భాగాన్ని ఇంకా అరిగిపోకుండా చుట్టూ ఉన్న కండరాలన్నీ మీరు కొంచెం బలం చేసుకుంటే ఇంకొక ఐదు ఆరేళ్ల వరకు కూడా మీకు నొప్పి అనేది ఇప్పుడు ఉన్న దానికంటే తగ్గుతుంది. కానీ అరిగే ప్రక్రియ మాత్రం కంపల్సరీ జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
డీజనరేషన్ అనేది ఎప్పుడు జా- ఆగడం అనేది జరగదండి, అసలు అది జరిగే అవకాశమే లేదు.
ఓకే. హ్మ్.
భగవంతుడు ఇచ్చిన సృష్టిలో ప్రతి మనిషి వృద్ధుడు అవ్వాల్సిందే, ముసలుడు అవ్వాల్సిందే, చావుకు రావాల్సిందే.
హ్మ్.
అలాగే జాయింట్స్ కూడా డీజనరేషన్ అనేది అవ్వాల్సిందే, ఆప్షన్ లేదు.
హ్మ్. హ్మ్. అంటే వయసు పెరిగే వాళ్ళకవుతుందంటే ఓకే.
కాకపోతే ఉమ్,
కాకపోతే ఈ నౌ ఎ డేస్ యంగ్ ఏజ్‌లో ఉన్న వాళ్ళకి కూడా ప్రాబ్లమ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా!
తినే ఫుడ్ మేడం మెయిన్ ప్రాబ్లం.